Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మనం profit and loss model 12 లో ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసేటప్పుడు కొన్ని ఫార్ములాస్ యూజ్ చేసి సాల్వ్ చేస్తాం. ఆ ఫార్ములాస్ ఏంటో చూద్దాం. సిపి అంటే కాస్ట్ ప్రైస్. కాస్ట్ ప్రైస్ అంటే కొనుగోలు ధర. కొనుగోలు ధరని కాస్ట్ ప్రైస్ అంటాం. సిపి అంటే కాస్ట్ ప్రైస్, కొనుగోలు ధర, కొనుగోలు ధర. ఎస్పి అంటే ఏమిటి? ఎస్పి అంటే సెల్లింగ్ ప్రైస్, సెల్లింగ్ ప్రైస్ అమ్మకపు ధర, అమ్మకపు ధర. ఇక్కడ మనకి ఎప్పుడైతే సెల్లింగ్ ప్రైస్ ఎక్కువగా ఉండి కాస్ట్ ప్రైస్ తక్కువగా ఉంటుందో అప్పుడు మనకి ఏమొస్తుంది? లాభం వస్తుందా, నష్టం వస్తుందా? సెల్లింగ్ ప్రైస్ ఎక్కువగా ఉంటే లాభం వస్తుంది, అంటే ప్రాఫిట్ వస్తుంది, లాభం, ప్రాఫిట్, లాభం, లాభం వస్తుంది. ఎప్పుడైతే మనకి కాస్ట్ ప్రైస్ ఎక్కువగా ఉండి సెల్లింగ్ ప్రైస్ తక్కువగా ఉంటుందో మనకి నష్టం వస్తుంది, లాస్, నష్టం, లాస్ అంటే నష్టం వస్తుంది. లాభం ఎప్పుడు వస్తుంది? లాభం రావాలంటే ఎస్పిలో నుంచి సిపి తీసేసినట్లయితే లాభం వస్తుంది. నష్టం ఎప్పుడు వస్తుంది? సిపిలో నుంచి ఎస్పి తీసేసినట్లయితే మనకి నష్టం వస్తుంది. లాభ శాతం ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? లాభము బై కొన్న వేల ఇంటూ 100. ఇక్కడ నష్ట శాతంకి ఫార్ములా నష్టము బై కొన్న వేల ఇంటూ 100. ఇక్కడ మనకి కాస్ట్ ప్రైస్ కనుక్కోవడానికి కొన్ని ఫార్ములాస్ చూద్దాం. లాభ శాతం తెలిసినప్పుడు కాస్ట్ ప్రైస్ కనుక్కోవడానికి formula cost price equal to SP into 100, SP into 100 by SP into 100 by 100 plus లాభ శాతం, 100 ప్లస్ లాభ శాతం. ఈ ఫార్ములాని యూజ్ చేస్తాం. నష్ట శాతం తెలిసినప్పుడు కాస్ట్ ప్రైస్ కనుక్కోవడానికి formula SP equal to CP equal to ఏమిటి? SP into 100 by 100 by 100 minus నష్ట శాతం, 100 మైనస్ నష్ట శాతం.
లాభం విలువ తెలిసినప్పుడు సిపి వాల్యూని కనుక్కోవడానికి ఫార్ములా సిపి ఈక్వల్ టు లాభము ఇంటూ 100 బై లాభ శాతం. లాభ శాతం. నష్టం విలువ తెలిసినప్పుడు సిపి కనుక్కోవడానికి ఫార్ములా సిపి ఈక్వల్ టు నష్టము ఇంటూ 100 బై నష్ట శాతం. నష్ట శాతం. ఇప్పుడు మనం క్వశ్చన్ లో లాభము నష్టము తేడా ఇచ్చినప్పుడు సిపి వాల్యూని కనుక్కోమన్నాడు అనుకోండి, ఫార్ములా ఏంటో చూద్దాం. అప్పుడు సిపి ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? సిపి ఈక్వల్ టు తేడా ఇంటూ 100 బై తేడా ఇంటూ 100 బై లాభ శాతము ప్లస్ నష్ట శాతం. లాభ శాతము ప్లస్ నష్ట శాతం. ఈ ఫార్ములాని యూజ్ చేసి మనం సిపి వాల్యూని కనుక్కుంటాం. ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి మోడల్ 12 లో ఫస్ట్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువుని 800 రూపీస్ కొనుగోలు చేసి 1000 రూపీస్ అమ్మారు. లాభం ఎంత, లాభ శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. CP value equal to CP అంటే కొనుగోలు ధర 800 రూపీస్, 800 రూపీస్. ఎస్పి ఈక్వల్ టు ఎంత ఇక్కడ మనకి 1000 రూపీస్. అప్పుడు మనకి ప్రాఫిట్ ఎంత వస్తుంది చూద్దాం. ప్రాఫిట్ ఏ విధంగా వస్తుంది? ఎస్పిలో నుంచి సిపి తీసేసినట్లయితే లాభం ఈక్వల్ టు ఏ విధంగా వస్తుంది? SP minus CP. అప్పుడు తీసేసినట్లయితే 1000లో నుంచి 800 తీసేస్తే ఎంత వస్తుంది మనకి? 200 రూపీస్ మనకి లాభం వస్తుంది. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి? లాభ శాతం కనుక్కోవాలి. లాభ శాతం ఈక్వల్ టు ఫార్ములా ఏంటో రాసుకుందాం. లాభ శాతం ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? లాభము బై కొన్న వెల ఇంటూ 100. అప్పుడు లాభం ఎంత మనకి? లాభము 200 రూపీస్. లాభం వచ్చేసి 200 రూపీస్.
200 బై కొన్న వేల వచ్చేసి ఎంత ఉంది మనకి? కొన్న వేల 800 రూపీస్ ఇంటూ 100. ఈ 2 జీరోస్కి 2 జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. రెండు దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 100. దీంట్లో 4 టైమ్స్. ఈ 4 దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 25 టైమ్స్. అంటే మనకి ఎంత వస్తుంది? లాభ శాతం వచ్చేసి 25%. లాభ శాతం ఈక్వల్ టు మనకి ఎంత వచ్చింది? 25%. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఒక వస్తువు CP equal to 1500 rupees, SP equal to 1200 rupees. నష్టం ఎంత, నష్ట శాతం ఎంత అనేసి అడిగాడు. అసలు మనకి నష్టం ఏ విధంగా వస్తుంది? కొన్న వేల ఎప్పుడైతే ఎక్కువగా ఉండి అమ్మిన వేల తక్కువగా ఉంటే మనకి నష్టం అనేది వస్తుంది. సిపి ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు? 1500 rupees. SP equal to 1200 rupees. ఇక్కడ మనకి కొన్న వేల ఎక్కువగా ఉంది, అమ్మిన వేల తక్కువగా ఉంది, కాబట్టి మనకి నష్టం వస్తుంది. నష్టం ఈక్వల్ టు ఏ విధంగా వస్తుంది? సిపిలో నుంచి ఎస్పి తీసేసినట్లయితే మనకి నష్టం వస్తుంది. అంటే 1500లో నుంచి 1200 తీస్తే నష్టం వస్తుంది. నష్టం ఎంత వచ్చింది? 300 రూపీస్ మనకి నష్టం వచ్చింది. ఇది నష్టం. నష్టం ఈక్వల్ టు 300 రూపీస్. నష్టం ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి? 300 రూపీస్ వచ్చింది. ఇప్పుడు నష్ట శాతం కనుక్కోవాలి. నష్ట శాతం ఈక్వల్ టు నష్టము బై కొన్న వేల ఇంటూ 100. అప్పుడు ఏమవుతుంది? నష్టం వచ్చేసి 300. 300 బై కొన్న వేల ఎంత? 1500 ఇంటూ 100. ఈ 2 జీరోస్కి 2 జీరోస్ క్యాన్సిల్ అవుతుంది. 15 దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 20 టైమ్స్. 20% నష్ట శాతం. నష్ట శాతం ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి ఆన్సర్? 20% నష్టం వచ్చింది. థర్డ్ క్వశ్చన్ చూసుకుందాం. CP equal to 2000 rupees, లాభం వచ్చేసి 10%, ఎస్పి వాల్యూ కనుక్కోమంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి 100%కి అంటే సిపి అంటే 100% గా తీసుకోవాలి. 100%కి ఎంత? 2000 రూపీస్ అయితే 2000 రూపీస్.
లాభం ఎంత ఉంది? 10% అంటే 110%కి ఎంత? అప్పుడు మనకి ఏమవుతుంది? ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్లయితే 110 into 2000 by 100. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఎంత వస్తుంది? 22,000 రూపీస్ మనకి SP value. SP equal to ఎంత వచ్చింది మనకి ఆన్సర్? 22,000 రూపీస్ మనకి ఆన్సర్ వస్తుంది. ఫోర్త్ క్వశ్చన్ చూసినట్లయితే SP equal to 1800 rupees, నష్టం వచ్చేసి 10%, సిపి వాల్యూ కనుక్కోమంటున్నాడు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఇక్కడ 10% నష్టం ఇచ్చాడు అంటే 90%కి 1800 రూపీస్ అయితే సిపి అంటే 100%కి ఎంత? అప్పుడు మనకి పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అయితే క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 100 into 800 by 90. అప్పుడు ఈ జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. 9 దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 2 టైమ్స్ అంటే 2000. 2000 రూపీస్ మనకి సిపి వాల్యూ వస్తుంది. సిపి ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి ఆన్సర్? 2000 రూపీస్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.